హజరత్ మూసా అలైహిస్సలాం గారు ఒక దారి నుంచి ప్రయాణం చేసి పోతా ఉన్నారు. శైతాన్ ఆయనకి కనిపిస్తాడనమాట. శైతాన్తో హజరత్ మూసా అలైహిస్సలాం గారు ప్రవక్త మాట్లాడతాడు. ఏమని మాట్లాడతాడంటే, ప్రపంచంలో నీ శిష్యులు ఎవరెవరు, ఏ అలవాట్లు గల వాళ్ళు నీ శిష్యులు. అప్పుడు శైతాన్ ఏం చెప్పాడంటే హజరత్ మూసా అలైహిస్సలాం గారితో, గర్వంగా ఉండేటువంటి వాళ్ళు, గర్వము. రెండోది తాగుబోతోళ్ళు, మూడోది పిస్నారితనము, పిస్నారితనము. ఈ మూడు అలవాట్లు గల వాళ్ళు నా శిష్యులు. అప్పుడు మూసా అలైహిస్సలాం గారు ఏమన్నారంటే, ఈ మూడు అలవాట్లు ఒకే మనిషి కాడు ఉండయి, విడివిడిగా లేకుండా, అప్పుడు వాళ్ళు నా గురువు. ఈ మూడు అలవాట్లు ఎవరి కాడు ఉన్నాయో, గర్వము, తాగుబోత్తనము, పిస్నారితనము, వీళ్ళు నా గురువు. కాబట్టి ఇలాంటి చెడ్డ భావాలు, ఇలాంటి చెడ్డ అలవాట్లు కలిగి ప్రవక్తల పద్ధతిలో మేము జీవితం గడిపే ప్రయత్నించాలి. ఎందుకోసం అంటే ప్రవక్తల దారి స్వర్గానికి రహదారి, ప్రవక్తల దారి స్వర్గానికి రహదారి, శైతాన్ దారి నరకానికి రహదారి. కాబట్టి మేము అల్లా పైన విశ్వాసం తెస్తూ, అల్లా ఒక ఆజ్ఞాపించిన పనులు మేము చేస్తూ, ప్రవక్త గారి పద్ధతిలో మా జీవితం మేము కానీ గడిపితే ఇహలోకంలో పరలోకంలో మా మా జీవితము సస్యశ్యామలలాగా ఉంటుంది. అల్లా తాలా మమ్మల్ని అందరికీ విశ్వాసవంతమైన జీవితము, అందరి ప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి వారి పద్ధతిలో జీవితం గడిపే భాగ్యాన్ని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మమ్మల్ని ప్రసాదించుగాక. ఆమీన్.